నమస్కారం. జూలై ఒకటి ఆషాఢమాస మంగళవారం శుక్లపక్ష షష్ఠి పగలు పన్నెండు పదిహేడు వరకు, తదుపరి సప్తమి. పుబ్బా నక్షత్రం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్య గలదు. మంగళవారం పుబ్బ, ధూమ్రయోగం హాని, ఉత్తరా నక్షత్రం, దాతృయోగం కార్యసిద్ధి కనుక ఉదయం పదకొండు ఇరవై ఐదు తర్వాత ప్రయాణాలు అనుకూలం. లోకశ్రేయస్సు కోసం అమ్మవారు సప్త మాతృకులుగా మారింది. వారిలో ఒక మాతృకే వారాహిదేవి అమ్మవారు. అది కాక భండాసురుడనే రాక్షసుణ్ణి వధించడానికి లలితామాతకు సహాయం చేసిన స్వరూపమే వారాహిదేవి అమ్మవారు. శ్రీ వారాహిదేవి ఆషాఢ శుక్ల పాడ్యమి తిథి నాడు అవతారమెత్తారు. తెల్లని రూపంలో యవ్వనములో ఉండే ఈ తల్లి లలితాదేవికి సేనాధిపతి కూడా. భూ సంబంధ వివాదాల పరిష్కారాల గురించి, వ్యాపారాల అభివృద్ధి గురించి అమ్మవారిని పూజిస్తే విశేష ఫలితాలు అనుగ్రహిస్తుంది. వసుధా స్తోత్రం అమ్మవారికి చాలా ఇష్టమైనది. వీలైనంత జపం శ్రవణం చేసి తరించగలరని గురువచనము. కాలసర్పదోషం, సర్పదోషం, నాగదోషం, రాహుదోషం, కేతుదోషం, కుజదోషం లాంటి గ్రహదోషాల చేత ఇబ్బంది పడుతున్న వారు రాహుకాలమందు అత్తివృక్షము కింద వెలసి ఉన్న నాగశిలను అభిషేకించి ఆరాధించిన ఈ పుణ్యదినమందు సర్వదోషాలు నివారణ జరిగి వివాహము, సంతానము లాంటి శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి. జై శ్రీరామ్.